ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్, కామారెడ్డి పనిచేస్తాను. మాకు నిన్న సాయంత్రం ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే, సిరికొండ రేంజ్లో టైగర్ మూవ్మెంట్ ఉన్నది. ఎట్ ఎనీ టైం పక్కనే ఈ మాచారెడ్డి ఫారెస్ట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనేది ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. So in the morning, in the early morning ఈరోజు మా స్టాఫ్కి అందరికీ అలర్ట్ చేసి పంపించడం జరిగింది. అయితే ఇక్కడ వెరిఫై చేసిన తర్వాత ఈ అటవీ ప్రాంతంలో ఈ కంపార్ట్మెంట్ నెంబర్ 540లో ఒక క్యాటిల్ని కిల్ చేసినట్టుగా గుర్తించడం జరిగింది. అయితే దాన్ని పరిశీలించిన తర్వాత మా స్టాఫ్ వచ్చేసి దాని మీద పాయిజన్ చేసిండ్రు అన్నట్టుగా ఒక అనుమానంతో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే మేము వెటర్నరీ డాక్టర్ని పిలిచి ఇక్కడ చూపించడం జరిగింది. సో ఏంటంటే, ఒకవేళ పాయిజన్ చేసింటే కనుక మళ్ళీ టైగర్ ఇక్కడికి వచ్చేసి ఆ మాంసం తిని దానికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా మేము ఈ క్యారకేస్ని, అంటే క్యాటిల్ యొక్క కళేబరాన్ని పూర్తిగా దహనం చేయడం జరిగింది. టైగర్ వచ్చేసి ఇప్పుడు S12 టైగర్గా ఆల్రెడీ మా ఎక్స్పర్ట్స్ గుర్తించడం జరిగింది. ఇదంతా కూడా ఆదిలాబాద్ జిల్లా, ఆ తర్వాత జగిత్యాల జిల్లా, ఆ తర్వాత నిజామాబాద్ జిల్లాలో తిరుగుతూ ఈ అటవీ ప్రాంతంలో తిరగడము గమనించడం. ఇన్వెస్టిగేషన్లో బయటపడతాయి. ఏంటంటే దాని యొక్క ప్రభావాన్ని బట్టి, దాని యొక్క క్వాంటిటీని బట్టి అది మనమేమి ఇప్పట్లో ఈ స్టేజ్లో మేము నిర్ధారించలేము. సో మనం టైగర్ని సేవ్ చేసుకోవాలనే ఉద్దేశం.